హాయ్ వ్యూవర్స్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం మాట్లాడుతున్నా. సో ఈరోజు మీకు చూపించబోయే వీడియో, ఎవరైతే ఈ పాదాల యొక్క మడమ నొప్పి, అంటే దీన్ని ఇంగ్లీష్లో హీల్ స్పూర్ అంటారు. సో ఏదైతే ఈ పాదం ఉంటుంది చూడండి, ఎగ్జాంపుల్గా పాదం అనుకోండి. సో ఈ పాదం చివరన కింది భాగాన ఇక్కడ బోను లైట్గా పెరగడం అనేది జరుగుతుంది. సో బోను లైట్గా పెరిగి వాళ్ళకు నడవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో ఇలా అడుగు వేస్తేనే వాళ్ళకు ఇక్కడ ఏదైతే ఇక్కడ చివరిలో చివరి భాగం ఏదైతే ఉంటుందో పాదంలో, సో అక్కడ నొప్పిగా ఉండడం అనేది జరుగుతుంది. సో దీన్ని నార్మల్గా కొంతమంది వాడుక భాషలో గుర్రపు మూతి అని కూడా అంటారు. సో గుర్రపు మూతి అని, తర్వాత ఈ మడమ నొప్పి అని చెప్పేసి అనడం జరుగుతుంది. సో ఇట్లాంటి వాళ్లకు నేను ఈరోజు చెప్పబోయే ఈ యొక్క గృహ చిట్కా వల్ల వీళ్ళకు ఈ మడమ నొప్పి శాశ్వతంగా దూరం కావడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. సో దీన్ని నార్మల్గా రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల వాళ్ళకు మంచి ప్రయోజనం అనేది కలగడానికి అవకాశం అనేది ఉంటుంది. సో దీనికి కావాల్సింది ఒకటే ఒకటండి. సో జిల్లెడు చెట్టు, జిల్లెడు చెట్టు యొక్క ఆకు తెచ్చుకోవాల్సి ఉంటుంది, ఓకేనా. సో దీన్ని మీరు ఏ విధంగా తెచ్చుకోవాలో నేను వీడియోలో ఆల్రెడీ ముందు వీడియోలో నేను మీకు చూపించడం జరిగింది. సో దీని యొక్క పాలను మీరు కంట్లో పడనీయకుండా ఈ ఆకులు తెచ్చుకోవాల్సి ఉంటుంది. సో ఈ ఆకులు ఈ విధంగా తెచ్చుకోండి. సో తెచ్చుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తారంటే, పెనం అంటే రొట్టెలు కాల్చేటటువంటి ఏదైతే పెనం ఉంటుందో సో దానిపైన దీన్ని వేడి చేయండి, ఓకేనా. సో స్టవ్ పైన పెట్టేసి పెనం మీద దీన్ని పెట్టేసి వేడి చేయండి. వేడి చేసిన తర్వాత దీన్ని ఈ ఆకును ఏదైతే ఈ మడమ ఉంటుందో మడమ కింద ఇలా పెట్టేసేయండి, ఓకేనా. సో మడమ కింద ఇలా పెట్టేసి ఒక కర్చీఫ్ తోటి కానీ లేదంటే పేలకతోటి కానీ మంచిగా టైట్గా కట్టేయండి. సో ఇలా మీరు రెగ్యులర్గా యూజ్ చేయండి. అంటే దీన్ని నార్మల్గా ఎప్పుడైనా మీకు మడమ నొప్పి ఎక్కువగా మరీ తీవ్రంగా బాధిస్తున్నా కానీ మీరు దీన్ని వెంటనే చేసి, అంటే కేవలం ఫైవ్ మినిట్స్లో మీకు అయిపోతుంది. సో వెంటనే చేసేసి దీన్ని ఇలా పెట్టేసేయండి. సో మీకు ఫైవ్ టు టెన్ మినిట్స్లో రిలీఫ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో ఇదంతా బాగా ఎఫెక్టివ్గా పనిచేయడం అనేది జరుగుతుంది. సో ఇలా పెట్టేసి కట్టేయండి, ఓకేనా. సో తగ్గేంత వరకు ఉంచుకోండి. సో తగ్గిన తర్వాత, నొప్పి తగ్గిన తర్వాత దీన్ని మళ్ళీ తీసేయండి. సో ఇలా మీకు ఏదైతే ఈ పాదం మడమ యొక్క నొప్పి చాలా తీవ్రంగా కనుక ఉంటే మీరు ఖచ్చితంగా దీన్ని రెగ్యులర్గా యూజ్ చేయండి, మంచి యూజ్ అనేది ఉంటుంది. సో ఈ బోన్ ఏదైతే నేను ఇప్పుడు చెప్పినట్టుగా ఈ పాదం యొక్క చివరి భాగాన ఈ మడమ కింద ఏదైతే ఈ బోన్ అనేది లైట్గా పెరిగి ఇబ్బంది పెడుతుందో అది కరిగి కూడాము ఈ యొక్క నొప్పిని తగ్గించడానికి అవకాశం అనేది ఉంటుంది ఈ జిల్లెడు చెట్టు యొక్క ఆకు వల్ల. సో దీన్ని మీరు ఎవరైతే ఈ మడమ నొప్పి వాళ్ళు ఎవరైతే ఉంటారో సో వాళ్ళు ఇది ఇంట్లో ఉండి తయారు చేసుకోవచ్చండి. సో దీన్ని ఎప్పుడైనా సరే వేడి చేసి యూజ్ చేయండి. సో దీని యొక్క గుణం అనేది అధికంగా ఉంటుంది. ఓకే వ్యూవర్స్, సో మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.